Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో నేనేం చెప్పబోతున్నా, స్టూడెంట్స్ నన్ను అడుగుతున్న విషయం ఏంటంటే, మేడం ఇది మీకు ఎన్నో అటెంప్ట్, మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారు అని అడుగుతున్నారు. యాక్చువల్లీ చెప్పాలి అంటే నేను ఏపీపీఎస్సికి అయినా గ్రూప్ వన్ గ్రూప్ టూకి దేనికి నేను ప్రిపేర్ అవ్వడం లేదు. నేను ఏపీపీఎస్సి గ్రూప్ వన్ గ్రూప్ టూకి నేను మెంటార్షిప్ ప్రోగ్రామ్ చేస్తున్నాను. అంటే మెంటార్షిప్ ఇస్తుంటాను. ఎవరైతే అభ్యర్థులు ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళకి మెంటార్షిప్ ఇస్తాను. నేను యూపీఎస్సికి సీరియస్ ఆస్పిరెంట్. నేను యూపీఎస్సి సివిల్స్కి సీరియస్ ఆస్పిరెంట్ని. This is my last attempt. ఇది నా లాస్ట్ అటెంప్ట్. అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నేను ప్రిలిమ్స్ మళ్ళీ ఇవ్వబోతున్నాను. ఆల్రెడీ నేను ఒక six prelims and four mains అనేవి రాశాను. సో ఇది నా last attempt, seventh prelim and fifth main. So ఈ నేను అసలు ఏంటి నా ప్రిపరేషన్ జర్నీ ఏంటి, అసలు నా స్ట్రాటజీ ఎలా ఉంది ట్వంటీ ట్వంటీ ఫైవ్కి, అసలు మిస్టేక్స్ ఎలా ఉంటాయి, ఏ మిస్టేక్స్ చేయకూడదు, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. అండ్ ఎవరైతే బిగినర్స్ ఉన్నారో వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. అలాగే ఎవరైతే అటెంప్ట్స్ ఇస్తూ ఇస్తూ ఉన్నారో వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో. సో ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రీవియస్ అటెంప్ట్స్లో నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అంటే, నేను మొత్తం సిలబస్ మొత్తం చదివాను, ఓన్లీ చదువుతూనే ఉన్నా. అన్ని అటెంప్ట్స్లో నేను నాకున్న టైంని బట్టి నేను హౌస్ వైఫ్ని అండ్ వర్కింగ్ ఉమెన్ని. సో ఈ టైం మేనేజ్మెంట్లో నేను ఓన్లీ సిలబస్ మాత్రమే చదివేదాన్ని. సో ఎంసీక్యూస్ కానీ ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ కానీ ఇవేవి ప్రాక్టీస్ చేయలేదు. కొన్ని అటెంప్ట్స్లో చేసిన అవంతా మంచి ఫలితం ఇవ్వలేదు. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్కి నేను నా స్ట్రాటజీ ఎలా వేసుకుంటున్నాను అనేది నేను మీకు చెప్పబోతున్నాను. యాక్చువల్లీ నేను ఈ సిలబస్ మొత్తాన్ని ఆల్రెడీ కవర్ చేయడం జరిగింది, చదవడం జరిగింది. కాబట్టి నేను ఈ ఇయర్ నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఈ సిలబస్ కవరింగ్తో పాటు నేను మోస్ట్ ప్రాబబ్లీ నేను ఎంసీక్యూస్ అనేవి ప్రాక్టీస్ చేయబోతున్నాను. M C Qs as well as mains సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండ్ సీసాట్ అనేది నాకు ఒక టూ అటెంప్ట్స్లో చాలా ఇబ్బంది పెట్టింది. సో సీసాట్ని కూడా నేను ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నాను. సో ఈ స్ట్రాటజీలో ఏదైనా మనం యూపీఎస్సికి ప్రిపేర్ అవ్వాలనుకున్నప్పుడు బిగినర్స్కి యాజ్ వెల్ యాజ్ సీనియర్స్కి అండ్ నాకు ఏంటి ఫస్ట్ ఏంటి ఫినిష్ చేయాలి అంటే, నేను ఫస్ట్ మనం ఫినిష్ చేయాల్సింది ఎన్సీఈఆర్టీ అనే బుక్స్. ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేవి మనకి చాలామంది చెప్పేది సిక్స్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు ఎన్సీఈఆర్టీస్ ప్రిపేర్ అవ్వమంటారు. బట్ తెలుగు ఆస్పిరెంట్స్ అయితే మనకి ఈ sixth class, seventh class N C E R Ts అనేవి ఆల్రెడీ మనకి టచ్ ఉన్నవే. అవి బేసిక్స్ అన్నమాట. అవి మనకు ఆల్రెడీ టచ్ ఉన్నవే. మనం టెన్త్ వరకు చదువుకునే సిలబసే ఉంటుంది. నేను చదివాను కాబట్టి నాకు తెలుసు. సో ఆస్పిరెంట్స్కి మెయిన్ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏ క్లాస్ నుంచి ఉంటుందంటే ఎయిత్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు ఉండే ఎన్సీఈఆర్టీస్. మనకి సోషల్ సైన్స్ అయినా పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ ఈ మూడు సబ్జెక్టులు అండ్ సైన్స్ సైన్స్కు సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే ట్వెల్త్ క్లాస్లో మేబీ వస్తుంది. సో ఎయిత్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు బుక్స్ చదివితే మనకి సరిపోతుంది. నేను ఈ సిరీస్లో నేను ప్రతిదీ కూడా ఎన్సీఈఆర్టీకి సంబంధించి ఎయిత్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు నేను మీకు ప్రతిదీ క్లాస్ రూపంలో చెప్పడం జరుగుతుంది. ప్రతి టాపిక్కి సంబంధించి ఎయిత్ నుంచి ట్వెల్త్ వరకు పాలిటీ, హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ ఇవన్నీ కూడా నేను మీకు వీడియోస్లో పెడతాను. నేను ప్రిపేర్ అవుతున్నది ఏదైతే ఉందో అదంతా నేను మీకు పెట్టడానికి ట్రై చేస్తాను. సో అందరూ యూస్ చేసుకోండి. నాకైతే నేను చదువుకునేటప్పుడు చెప్పడానికి ఎవరు లేరు. సో ఇది ఏది ఇంపార్టెంట్, ఏది అన్ఇంపార్టెంట్ అనేది నాకు తెలుసు కాబట్టి నేను ప్రతిదీ పోస్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఎన్సీఈఆర్టీస్ చదివేసిన వెంటనే చాలామంది ఆస్పిరెంట్స్ చేస్తున్న తప్పు ఏంటంటే స్టాండర్డ్ బుక్స్కి వెళ్ళిపోతారు. స్టాండర్డ్ బుక్స్ అనేవి కొన్ని మార్కెట్ నుంచి తెచ్చుకొని చదివేద్దామని కూర్చుంటారు. సో అది చాలా తప్పు. ఎందుకు తప్పు అంటున్నానంటే కొంతమందికి అది ఉపయోగపడవచ్చు, చాలామందికి ఉపయోగపడదు. ఎందుకంటే మనం ఎన్సీఈఆర్టీస్ కవర్ చేసిన తర్వాత మనం చేయాల్సిన మెయిన్ పని ఏంటి అంటే previous years M C Qs. Books complete చేసిన తర్వాత మనం ప్రీవియస్ ఇయర్లో మనం ఏదైతే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నామో అది యూపీఎస్సీ అయినా, గ్రూప్ వన్ అయినా, గ్రూప్ టూ అయినా సరే, మనం ప్రీవియస్ ఇయర్లో వచ్చిన క్వశ్చన్ పేపర్స్ని ఒకసారి చూడాలి. మనం ఇప్పటి వరకు ఎయిత్ నుంచి ట్వెల్త్ వరకు చదివాం కదా, ఈ దీనికి రిలేటెడ్గా ఏమైనా క్వశ్చన్ వస్తున్నాయా మన ప్రీవియస్ ఇయర్లో అనేది మనం చదువుకోవాలి. ఈ ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అనేవి చదవడం ఒక ఫిఫ్టీన్ డేస్లో మహా అయితే మ్యాక్సిమం ఫిఫ్టీన్ డేస్లో మనం ఫినిష్ చేసి, మినిమం అయితే ఒక వన్ వీక్లో మనం ఫినిష్ చేసేయచ్చు. సో ఇదేం పెద్ద పనేం కాదు. ప్రీవియస్ ఇయర్ ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయడం అనేది మన ఎగ్జామ్కి ఒక థర్టీ పర్సెంట్ మన సిలబస్ అంతా మొత్తం ఈ ప్రీవియస్ ఇయర్ ఎంసీక్యూస్లోనే కవర్ అయిపోతుంది. So N C E R Ts plus previous years questions కలిపి మనకి మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్రిపరేషన్ అనేది మనకి అయిపోతుంది. సో నేను ఈ ఎన్సీఈఆర్టీస్ చదివి దానికి సంబంధించిన ఎంసీక్యూస్ రాసుకుంటా ఒక దగ్గర, అలాగే ప్రీవియస్ ఇయర్స్ ఎంసీక్యూస్ని అనాలిసిస్ చేసుకుని ఒక దగ్గర రాసుకుంటా. ఇవన్నీ కూడా నేను మీకు పెట్టడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ ఏం నెక్స్ట్ ప్రీవియస్ ఇయర్స్ అయిపోయిన క్వశ్చన్స్ అనాలిసిస్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఫాలో అవ్వాల్సింది స్టాండర్డ్ బుక్స్, స్టాండర్డ్ మెటీరియల్. మనకి ఒక స్టాండర్డ్ బుక్ అనేది ఒక్కటి ఉంటే సరిపోద్ది. రెండు మూడు బుక్స్ తెచ్చుకొని క్లమ్జీ చేసుకోవద్దు. నా ప్రీవియస్ అటెంప్ట్స్లో నేను ఇలా బల్కీగా మెటీరియల్ తెచ్చి పెట్టుకొని అవి చదవలేకపోయి చదవలేక ఒక టూ అటెంప్ట్స్ అనేవి నేను వేస్ట్ చేసుకున్నాను. ఆ తప్పు మీరు చేయొద్దు. స్టాండర్డ్ బుక్ అనేది ఎప్పుడు ఒకటి ఉంటే సరిపోద్ది. పాలిటిక్ లక్ష్మీకాంత్ అండ్ ఎకానమీకి నేను చిరంజీవి గారి బుక్ ఫాలో అవ్వడం జరిగింది. సో ఇలా ఇంకా ఎక్స్ట్రా మెటీరియల్ కూడా నేను చదివేద్దామన్న ఉత్సాహంలో ఏవి చదవలేకపోయాను. సో ఒక బుక్ సరిపోతుంది. స్టాండర్డ్ బుక్ చ చదివిన తర్వాత దానికి సంబంధించిన ఎంసీక్యూస్ అనేవి మనం రాసుకోవాలి. ప్రాక్టీస్ ఎంత ఇంపార్టెంటో దాన్ని మనం ఏదైతే మనం మిస్టేక్స్ చేస్తామో అది ఖచ్చితంగా రాసుకోవాలి. ఒక దగ్గర రాసుకుంటేనే మనకి యూస్ఫుల్ అవుతుంది. Very important. మనకి ఎన్సీఈఆర్టీస్ అయిపోయి, ప్రీవియస్ ఇయర్ ఎంసీక్యూస్ అయిపోయి అండ్ మనకి ఈ స్టాండర్డ్ బుక్స్ కూడా అయిపోయి, మరి ఇప్పుడు ఏం చేయాలి మనం అంటే రివిజన్ చేయాలి. Very important. ఒక్క ఎగ్జామ్కి ముందు ఒక త్రీ త్రీ టైమ్స్ రివిజన్ అనేది మనకి ఉండాలి. Very important. So దానికి తగ్గట్టు నేను స్ట్రాటజీ అనేది వేసుకున్నాను ఆల్రెడీ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి. మీకు ఆ స్ట్రాటజీ కావాలంటే మీరు కామెంట్లో కామెంట్ బాక్స్లో పెడితే నేను ఖచ్చితంగా స్ట్రాటజీ అనేది వన్ ట్వంటీ డేస్కి నేను వేసుకున్నాను. ఈ మొత్తం ఈ N C E R T and previous year M C Qs and standard బుక్స్కి సంబంధించి ఈ త్రీ సెగ్మెంట్స్కి సంబంధించి వన్ ట్వంటీ డేస్ వేసుకోవడం జరిగింది. అండ్ రివిజన్కి నేను ఒక థర్టీ డేస్ వేసుకుంటాను. సో ఇలా మనం రివిజన్ అనేది చేసుకుంటే మనం ఎగ్జామ్కి వెరీ యూస్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ మనకి ఎగ్జామ్ ముందు ఒక టూ మంత్స్ ఉందనగా మనం చేయాల్సిన పని ఏంటంటే మనము ఒక స్టాండర్డ్ ఇన్స్టిట్యూట్ నుంచి, మంచి ఇన్స్టిట్యూట్ నుంచి, ఇంతవరకు నేను ఒక త్రీ అటెంప్ట్స్లో నేను ఏదో ఫ్రీగా దొరికిన గూగుల్లో అయినా ఎక్కడైనా ఫ్రీగా దొరికిన వెబ్సైట్స్ నుంచి నేను పేపర్స్ అనేవి ప్రాక్టీస్ చేస్తుండేదాన్ని. అదేంటంటే మనకి ఆల్రెడీ మనకి ప్రీవియస్ ఇయర్లో వచ్చిన క్వశ్చన్స్ ఇవి ఇవే మనకి ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. స్టాండర్డ్ ఎంసీక్యూస్ కానీ స్టాండర్డ్ క్వశ్చన్స్ కానీ లేవు. సో నేను ఆస్పిరెంట్స్ ప్రతి ఒక్కరికి డబ్బులైనా ఒక టెన్ థౌజండ్ కంటే ఎక్కువ అవ్వదు, టెన్ థౌజండ్ కంటే తక్కువే అవుతుంది, చాలా తక్కువ, ఫైవ్ థౌజండ్లో అలా అయిపోతుంది. స్టాండర్డ్ ఇన్స్టిట్యూట్ నుంచి మీరు ప్రిలిమ్స్కి మెయిన్స్కి మీరు టెస్ట్ పేపర్స్ అనేవి తీసుకోండి, వెరీ ఇంపార్టెంట్. ఒక హండ్రెడ్ టెస్ట్లు లేదా మినిమం ఒక సిక్స్టీ టెస్ట్లైనా మనం ఎగ్జామ్ ముందు ప్రాక్టీస్ చేస్తేనే మనకి వర్త్ఫుల్ ఉంటుంది ఎగ్జామ్కి. మన Upsc twenty twenty ఫైవ్కి మన అప్రోచ్ మనకి ఈ జనరల్ సబ్జెక్ట్లే కాకుండా మనకి కరెంట్ అఫైర్స్ అనేది జనరల్ సబ్జెక్ట్లోనే వస్తుంది. సీసాట్ అనేది very important. Every day previous years సంబంధించి ఒక ఫైవ్ క్వశ్చన్స్ అనేవి ఎగ్జామ్ వరకు ప్రాక్టీస్ చేయండి. ఫైవ్ క్వశ్చన్స్ సరిపోతుంది. Five questions per day, five questions. ఇప్పుడు నుంచి ఒక సిక్స్ మంత్స్ టైం ఉంది కాబట్టి ఇప్పుడు నుంచి ఒక్కొక్క రోజు ఫైవ్ క్వశ్చన్స్ మనం ప్రాక్టీస్ చేస్తే అది చాలా హెల్ప్ అవుతుంది. సో అది చేయండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అనేవి చాలామంది డైలీ కరెంట్ అఫైర్స్ ఫాలో అవుతుంటారు. అది వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. అది మంచి పద్ధతి కూడా. నేనైతే ఏం చేస్తాను అంటే నాకు డైలీ నాకున్న టైం ప్రకారం నేను డైలీ నేను కరెంట్ అఫైర్స్ ఫాలో అవుతాను. కాకపోతే నేనేం చేస్తానంటే మంత్లీ మంత్లీ మ్యాగజైన్స్ వస్తుంటాయి కదా, విజన్ ఐఏఎస్ ఇలాంటి వాటి నుంచి నేను తెచ్చుకొని అవి నేను నేను ఫాలో అవుతుంటాను. అవి నేను ఒక పర్ డే ఒక one hour one and half hour అలా కూర్చొని వాటిని ఫాలో అవుతుంటాను. ఇప్పుడు ఉండే మంత్లీ మంత్లీ మ్యాగజైన్స్ చెప్పాను. లేదు కొంతమంది ఏంటంటే లాస్ట్ టూ మంత్స్లో మేము ప్రిపేర్ అవుతామంటారు. బట్ అది ఎక్కువ బర్డెన్ అయిపోతుంది. పీటీ త్రీ సిక్స్టీ ఫైవ్ అలా ఉంటుంది. బట్ అన్నీ మనకి కరెంట్ అఫైర్స్లో వచ్చిన అన్ని న్యూస్ అందులో కవర్ కవర్ అవ్వకపోవచ్చు. సో మంత్లీ మ్యాగజైన్ అనేది మీరు ఫాలో అవ్వండి, వెరీ ఇంపార్టెంట్. లాస్ట్ అటెంప్ట్స్లో నేను చేసిన మిస్టేక్స్ అంటే ఏంటి? ఏమీ లేదు. ఒక సబ్జెక్ట్కి చాలా బుక్స్ తెచ్చుకొని సిలబస్ ఫినిష్ చేయలేకపోవడం. At the same time previous questions నేను ప్రాక్టీస్ చేసిన అవి ఒక దగ్గర రాసుకోలేకపోవడం. అంటే ఎగ్జామ్కి ముందు మొత్తం చదవడం చాలా కష్టమవుతుంది. సో ప్రీవియస్ ఇయర్స్కి సంబంధించి మనం చేస్తున్న మిస్టేక్స్ ఏంటి అవి మనం ఒక దగ్గర రాసుకుంటే ఆ మిస్టేక్ మళ్ళీ మనం చేయము. సో నేను ఆ మిస్టేక్ చేశాను. నెక్స్ట్ ఎన్సీఈఆర్టీస్ అనేవి సిక్స్త్ నుంచి చదివాను. అవి ఫినిష్ చేయడమే నాకు చాలా కష్టమైపోయింది స్టాండర్డ్ బుక్స్ కంటే. సో ఎయిత్ క్లాస్ నుంచి ట్వెల్త్ వరకు కొన్ని టాపిక్స్ చదివితే సరిపోతుంది. అది నేను ప్రీవియస్ క్లాస్లో చెప్తాను. నెక్స్ట్ స్టాండర్డ్ బుక్స్ అనేది ఒకటి సరిపోతుంది. నెక్స్ట్ ఎంసీక్యూస్ అనేవి నేను చాలా తక్కువ ప్రాక్టీస్ చేశాను, అది ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అనేవి మంత్ వైజ్ ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోతుంది. డైలీ చేయాలని నేను చేయలేకపోయాను. సో ఆ మిస్టేక్స్ చేయొద్దు. All the best.